కాంగ్రెస్ జెండానే ముందు నేషనల్ ఫ్లాగ్ తీసేస్తారా? వెళ్ళిపోయి కాదు, యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి వాడిని. 26వ తారీఖు నాడు జెండా ఎగరేయాలి, ఇది తీసేసి వీళ్ళు కావాలని. ఇంత బల్బు పెరుగుతున్నాయి ఇలాగ. అసలు ఆఫీసర్ ఏమంటున్నారు అసలు? ఇష్టానుసారము MLA అవసరం లేదు, కార్పొరేటర్ అవసరం లేదు, మా ఇష్టం వచ్చి నడిపిస్తాం అనుకుంటున్నారు. ఇక్కడ దొంగలకు సపోర్ట్ చేస్తున్నారు మొత్తం ఇక్కడ. నా సొంత డబ్బులు పెట్టి కట్టిన మహాత్మా గాంధీ విగ్రహం, మేము GHMC పైసలు కావు. 10 లక్షలు పెట్టి సొంత పని పెట్టి మీ GHMC డబ్బులతో దీన్ని పని చేస్తే నేషనల్ ఫ్లాగ్ విడిచిపెట్టేస్తారు, కాంగ్రెస్ జెండా పెడతారు ఇలా. నేషనల్ ఫ్లాగ్ తీసేస్తారు. ఇదా దుర్మార్గం. డీసీ గారు నాకు దీని మీద మొత్తం విచారించడం, యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాను. అన్న, అసలు ఇలా జెండా ఏ జెండా పెట్టనే, ఓన్లీ నేషనల్ ఫ్లాగ్ జెండా పెట్టాలంటే అందులో కాంగ్రెస్ జెండా పెడతారు అన్న. దాన్ని తీయరు, ఇది తీస్తారు. రేపు 26 వస్తుందని చెప్పి నేను ఎగిరేయద్దని చెప్పి ఈ పని చేస్తారు మీ వాళ్ళు. నేను చెప్తున్నా డీసీ గారు, యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీసర్ కూర్చుంటాను. చూడు ఎట్లుంటుందో ఈ.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.